Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లీ ఊరు వచ్చానని చెప్పాను కదా, ఊరైతే వచ్చేసాను అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో పువ్వులు తీసుకుని వచ్చానని చెప్పాను కదా, అవి అయితే కుళ్ళిపోతాయి అని చెప్పేసి తీసేసి ఇంక రాగానే ఫ్రెష్ అయ్యి ఇంక ఈ పువ్వులు అయితే గుచ్చుతున్నానండి. ఇంక దోరాలకి అన్నిటిని కట్టాలి కదా, సో అందుకని ఇంక నేను రెడీ చేసి అయితే పెట్టేసుకుంటానని చెప్పి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను. చిన్న అయితే ఏం పని చేయలేదు, ఇంకా ఏదో ఒకటి హెల్ప్ చేయాలి కదా అని చెప్పేసి ఇవి కుట్టేసి ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటాయి కదా అని చెప్పి. ఇంకంటే ఇల్లు పని అవుతుందండి. ఇల్లు పని అయిన తర్వాత మేము ఈవినింగ్ అయితే అన్నీ క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో పువ్వులన్నీ గుచ్చేసి పెడితే మంచిది కదా అని చెప్పి ఇంకా పెట్టేసి సైడ్కి అయితే పెట్టేస్తాను వాటిని. ప్రస్తుతానికైతే కుడుతూ ఉన్నాను. అవి కుట్టడం అయిపోయినాకైతే ఇంకా తినాలి, ఆకలేస్తుంది కూడా బాగా. నేనైతే ఎప్పుడు తీసుకురాలేదనమాట, ఫస్ట్ టైం అమ్మ తెమ్మందని చెప్పేసి తెచ్చాను. మా అత్తమ్మ వాళ్ళు తీసుకొని రమ్మన్నారు, అప్పుడు ఎప్పుడు తీసుకొని వస్తుండే. కానీ అమ్మల ఇంటికైతే ఇదే ఫస్ట్ టైం, ఎందుకంటే ఇక్కడ దొరకవన్నమాట, ఎక్కడో వెళ్ళి కొనుక్కోవాలి, వైజాగ్లో ఎక్కడ దొరుకుతాయి. సో అలా అని చెప్పేసి ఇంక తీసుకున్నాను. మా బాప అయితే వంకాయ కూర బాగా వండుతుంది అని చెప్పి వండమంది అనమాట. మా చిన్న వంకాయ కూర అయితే వండుతుంది, నేనేమో పూలు గుచ్చుతున్నాను, అదేమో పట్టుకొని ఉన్నది అక్కడ, వీడేమో అటు ఇటు తిరుగుతున్నాడు. పట్టుకోవంటే మంచం కట్టేసింది చూడండి పువ్వులు. సో అవి ఎక్కువ బరువు ఉంటాయి కదా బంతి పువ్వులు, అందుకని అక్కడ పెట్టేసింది అనమాట. ఇంకా చాలా లాంగ్ అదే పెద్ద దండ కుట్టాను నేను. ఇంకా అవి కొట్టడం అయిపోయినాకైతే కవర్లో పెట్టేసి సైడ్కి అయితే పెట్టేసాను. నెక్స్ట్ ఫ్రెష్ అయ్యి ఇంకా అన్నం అయితే తింటున్నాను అనమాట, స్నానం అన్నీ చేసుకొని. సో పెరుగన్నమేని వంకాయ కూర చేసిందని చెప్పాను కదా మా మేనత్త అనమాట. మా బాప్పల ఇంట్లో అయితే ప్రెజెంట్ అయితే ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇంక ఇల్లు అయితే రెడీ అవ్వలేదన్నమాట, ఇంక పాలు పొంగించేస్తాం అంతేని. ఇంకా పెయింట్లు అవన్నీ అయితే ఇంకా చేస్తారు. ఇంకొక 1 వీక్ అయితే టైం పడుతుందండి మా ఇల్లు అయ్యేసరికి. అప్పుడు అక్కడికైతే అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. రెడీ అయిన తర్వాత అక్కడే ఉంటారు. అమ్మ ఉన్న చిన్న వాళ్ళందరూ అయితే తినేసారనమాట. నేనైతే ఇప్పుడు తింటున్నాను. సో టిఫిన్ అయితే తెప్పిస్తున్నాను కానీ వద్దనేసాను అనమాట. ఎందుకంటే తిరుక్కొని వచ్చాను కదా, వేడి చేస్తుంటుంది, కడుపులో కొంచెం బాగాలేదు కూడా. సో అందుకే ఇంకా నేను పెరుగన్నం తింటానులే బాప అనేసి అన్నాను అనమాట. పెరుగు కంటే ఇంకా గెంజి ఉంటుంది కదా, రైస్ ఇచ్చేస్తారు, అది ఇంకా మంచిది. మేమైతే ఈ సిటీలో అయితే అవేం చేయమన్నమాట, డైరెక్ట్ రైస్ కుక్కర్లో పెట్టేస్తాము. అందుకనే ఇంకా గెంజన్నం బాప అని చెప్పాను అనమాట. ఇంక గెంజన్నం తిన్నాము. మా బాప ఏమో రేపుడు గురిండండి సాంబార్లోకి అని చెప్పేసి ములంకాడలు తెస్తే కోసి పెడుతుంది. నేను అడుగుతున్నాను, ఇప్పుడు నిండెందుకు బాప, రేపటికి వంటకి ఇప్పుడు నిండెందుకు కట్ చేసి పెడుతున్నావు అంటే, కట్ చేసేసి ఇగో కిజ్జిలో పెట్టేస్తామా అని అంటుంది అనమాట. కిజ్జి అనేసి మేము కామెడీ చేసి నవ్వుతున్నాం అనమాట. ఫ్రిడ్జ్లో పెడుతుంది అంట కట్ చేసేసి, కిజ్జు కిజ్జు అంటది అనమాట మా బాప. సో అదే దాని గురించి ఇంకా మాట్లాడుకుంటున్నాము. ఇంకా మా బాప ఏ వంటలైనా సరే చాలా బాగా చేస్తుందండి. వంటలు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా మా నాన్నమ్మ చేసిన వంటలాగే ఉంటాయి అన్నమాట మా బాప చేసిన వంటలు. అంత ఇష్టం అనమాట. మేము ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీ అయితే ఏదో ఒకటి వండించుకుని అయితే తింటాం అనమాట మా బాప దగ్గర. ఇంకా నాన్ వెజ్ విషయంలో అయితే చాలా బాగుంటుంది, మటన్ అయినా చికెన్ అయినా చాలా బాగుంటుంది అనమాట.
ఫ్రిడ్జ్ అంటే ఏటంటారు? ఏడు.
ఫ్రిడ్జా, కిజ్జే?
పోన్లే, బాపకు రాదు, నీకు వస్తున్నావా?
ఫ్రిడ్జ్ అనా?
కిజ్జ. ఉన్న ఊర్లో తిరగడానికి
గుండీలెట్టి అమ్మ, జాగ్రత్త.
నేను ఎక్కడికి రెడీ అవుతున్నానంటే ఊర్లో అయితే మ్యారేజ్ ఉందండి. ఇంకా నేను పడుకుందాము, రెస్ట్ తీసుకుందాం, టైర్డ్ అయిపోయినా కదా అనేసి అనుకునేసరికి ఇగోండి వీళ్ళందరూ వచ్చి ఇంకా నన్ను లేపి రెడీ చేపించారనమాట. అప్పటికప్పుడు ఇంకా రెడీ అయ్యాను. గుండాల సాల అయితే చేస్తున్నారనమాట. మా చుట్టాలు నేను మ్యారేజ్ ఊర్లో అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయ్యి అక్కడికైతే వెళ్తాననమాట. అందరం వెళ్తాం. మా అమ్మ కూడా రెడీ అయిపోయింది, మా మేనత్త కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంకా అందరు రెడీ, నా గురించి వెయిట్ చేస్తున్నారండి వీళ్ళు. సో నేను రెడీ అవ్వగానే ఇంకా వెళ్తామన్నమాట. నేను ఇంకా ఏం తిరుగుతాంలే అని చెప్పి వెళ్ళలేదు, రెడీ అవ్వలేదు. చెప్పారు కానీ వచ్చి పిలిచారు కానీ, సో మళ్ళీ ఇంకా అంత పిలిచారు కదా వెళ్దాం పద అని చెప్పి తీసుకుని వచ్చారనమాట. ఇంకా సో ఫైనల్ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఇట్లా చేస్తారు గుండాల సాల. పెళ్లి కొడుకు అదిగోండి ఆ అబ్బాయిని, పెళ్లి కూతురు అయితే ఇక్కడ చెట్టు దగ్గర కూర్చోబెట్టారు. సో జనాలు అందరూ ఉండడం వల్ల కరెక్ట్గా కనిపించలేదు, తీసాను కానీ. ఇక్కడైతే పూజ చేసేసి ఇంకా చెట్టు దగ్గర కూడా పూజ చేస్తారనమాట. ఆ అక్క అనమాట, హారిక అక్క.
అదే అండి, పెళ్లి కొడుకు వాళ్ళ వదిన
సో ఫోటో తీసుకుందాం రా అని పిలుస్తుంది, <laughs> నేనేమో వీడియో తీశాను. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ పూజ అయిపోయినాక ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి ఇంకా పూజకి. ఈ అక్క వాళ్ళు కూడా మైసూర్లోనే ఉంటారు. నేనైతే ఇంకా అక్కడ కాసేపు ఉండి ఇంక వచ్చేసాను అనమాట. ఇంకెక్కడ తిరగలేదు, జస్ట్ అక్కడికి వెళ్ళి వచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడైతే భోజనాలకి అయితే వెళ్తున్నామండి. ఇంకా టైం అయితే అయిపోయింది అనమాట, 1 o'clock అయిపోయింది. ఇంకా అందరూ వెళ్తున్నారు, పదండి వెళ్దామని చెప్పేసి ఇంకా అమ్మాలు అయితే రెడీ అయిపోయారనమాట. చూడండి మా సాతుగాడు కూడా రెడీ అయిపోయాడు. బటన్ కరెక్ట్గా వేసుకోలేదు చూడరా అంటే వేసుకుంటున్నాడు అనమాట. సో పెళ్లి కూతురు వస్తుంది, వెయిట్ చేద్దాం ఉండు, పెళ్లి కూతురుతో పాటు వెళ్దాం అనేసి ఇక్కడ కూర్చోబెట్టారనమాట. పెళ్లి కూతురు అయితే కార్లో వస్తుందని చెప్పి ఇంక కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా పెంటమ్మ నానమ్మ అనమాట, నానమ్మతో మాట్లాడుతున్నాను. నానమ్మ పేరు పెంటమ్మ అనమాట. సో ఆ నానమ్మతోనైతే మాట్లాడుతున్నాను. మా నానమ్మను ఈ నానమ్మ ఇంకా తోటికోడళ్ళు అక్క చెల్లెళ్ళు అవుతారనమాట. ఇంకా నానమ్మ ఆడ కూర్చొని ఉంటే అలా మాట్లాడుతున్నాం అనమాట. మేము కూడా అక్కడ అలా కూర్చొని ఉన్నాము. మా మేనత్త ఇల్లేనండి ఇది కూడాను. ఆ వెనక సైడ్ ఉన్నది కొత్త కట్టారు, ఇదేమో పాత ఇల్లు అనమాట. ఆ పక్కదేమో మా ఇల్లు ఉంటుంది పక్కని. ఇంకా అక్కడి నుండి అయితే వెళ్ళిపోయామన్నమాట కూర్చొని. ఇంక భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము.
మీది ఏ ఊరు? సిబ్బం. సిబ్బం. వీళ్ళు చుట్టాలు అవుతారు మీకు? ఓహో. ఓకే.
ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, చాలా నచ్చాయి అనమాట, బాగా చేశారు. నెక్స్ట్ తను వచ్చేసి నా సబ్స్క్రైబర్ అంట, యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూస్తుందంట. సో అందుకని అట్లా నాకు పలకరించింది అనమాట. చాలామంది ఉన్నారండి నా సబ్స్క్రైబర్స్, చాలామంది అడిగారనమాట. చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి మా మేనత్త కొడుకు అనమాట ఉన్నారు, వడ్డిస్తున్నారని చెప్పి అక్కడ వీడియో తీసాను అనమాట. సో తినేసి అయితే ఇంకా ఇంటికైతే అందరం వచ్చేసాము. అమ్మ, నేను, బాప అందరం కలిసి వెళ్ళామన్నమాట. పిన్నిలు అందరం అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట పెళ్ళికి.
చెప్పాను కదా మా చుట్టాలే అని చెప్పేసి. సో అందుకని అందరికి చెప్పారనమాట. ఊర్లో అందరు ప్రతి ఒక్కరిని కలిసానండి. ఎప్పుడు చూడని వాళ్ళు కూడా చూశాననమాట. అంటే వాళ్ళకి చాలా రోజులు అయిపోయింది అనమాట చూడని వాళ్ళందరికీ చూస్తాననమాట ఈ పెళ్ళిలోనే మా చుట్టాలందరికీ. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అందరు అడిగారు, నేను ఎప్పుడు వెళ్ళలేదండి, చాలా సంవత్సరాలు అయిపోయిందనమాట ఆ ఊరు వెళ్ళి. మొన్న వెళ్ళాను కానీ వీళ్ళందరూ కలలేదు, వాళ్ళందరికీ చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది. సో చాలా హ్యాపీగా అనిపించింది అందరినీ చూసేసాను ఇంక ఈ పెళ్ళిలోననేసి. సో ఇంక ఇక్కడ కూర్చొని అయితే మాట్లాడుతున్నాము. ఇగోండి మా మేనత్త కొడుకు మా బావ అనమాట, పెద్ద బావ. ఇంకో చిన్న బావ కూడా ఉన్నారు, ఇంకో పిన్ని కూడా ఉందన్నమాట. మా మేనత్తకి ముగ్గురు, ఇద్దరు బావలు, నెక్స్ట్ ఒక పిన్ని అనమాట. ఆ బావ వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెప్పాను చూడండి, మా ఇల్లు గృహప్రవేశం అని చెప్పేసి చెప్పాను కదా. సో ఈ ఇల్లేనండి. ఇంకైతే పని అవుతుంది, పని వాళ్ళందరూ చేసుకుని అయితే వెళ్ళిపోయారనమాట. నేనైతే క్లీన్ చేస్తున్నాను ఇక్కడ ఇల్లు. మార్నింగే పాలు పొంగించడం అనమాట. సో ఆ రోజేని కరెక్ట్గా ఇంకా నేను శారీ అంతా చేంజ్ చేసుకుని వచ్చి మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. క్లీనింగ్ అయితే చేస్తున్నాను ప్రజెంట్ అయితే. మొత్తం డస్ట్ డస్ట్గా ఉంది, అంటే సిమెంటు ఇసుక మొత్తం ఉందన్నమాట. సో అదంతా వాటర్ వేసేసి కడిగేస్తున్నాను అనమాట. ఇంకా మా చెల్లి అక్కడ ఉండి చూస్తుంది, పాపం రాలేదు, మళ్ళీ వద్దులే జారిపి పడిపోతావు రాక అక్కడే ఉండని చెప్పాను అనమాట. తను చూస్తుంది, వచ్చి కడిగేద్దాం అనుకుంటుంది కదా, ఇంకా వద్దులే నువ్వు రాకని చెప్పాను. ఇంకా మా నాన్న ఏమో ఇంకా నాకే కడగొద్దనేసాడు. ఇంక అడుగుతలేమ్మా నువ్వు వెళ్ళిపో అనేసి అన్నాడు అనమాట. వద్దు నాన్న నేను నీరు తీసుకొచ్చి ఇచ్చేసే నేను కడుగుతాను కానీ అనేసి అన్నాను అనమాట. మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం అండి, చాలా ముద్దుగా చూసుకుంటాడు అనమాట. ఇద్దరు కూతుర్లకును, కూతుర్లు అంటే చాలా ఇష్టము, ప్రేమ అనమాట. అందులో నేనంటే ఇంకా ఇష్టం అనమాట మా నాన్నకి. ఏ పని కూడా చేయనివ్వడు ఎప్పుడును, తను చేస్తాడు కానీ ఇంకా మాకైతే చేయనివ్వడు అనమాట. సో ఇంక నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. మా ఇన్ని సంవత్సరాల కల అయితే ఇప్పటికి నెరవేరిందండి. మా అమ్మాళ్ళకి ఇల్లు ఇన్ని సంవత్సరాల నుండి లేదు, చాలా బాధ అనిపించేది. సో ఇన్ని రోజులంతా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళము ప్రతిసారి ఎక్కడికి వెళ్ళా కూడా. ఇప్పటికైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే కట్టుకున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా పాలు పొంగించేస్తే ఇంక కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతే ఇంక వాళ్ళైతే అక్కడే ఉంటారు. చాలా బాగుంది ఇల్లు మాత్రం, బాగా నచ్చింది. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హోమ్ టూర్ చేసి పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇంకైతే పెయింట్లు అయితే వేయలేదు, పుట్టి అయితే పెట్టారనమాట. పెయింట్లు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఇల్లు. మా సాత్విక్ గడికి వీడియో తీరా అంటే ఇలా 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 తిప్పుతున్నాడు అనమాట, షేక్ చేస్తున్నాడు. అదే చెప్తున్నాను. కడిగడం అయిపోయింది, నెక్స్ట్ ఒత్తుతున్నాను అనమాట. మొత్తము స్టిక్తో ఒత్తుతుంటే అసలు ఆ వాటర్ పీల్చుకోవట్లేదండి, అసలు ఆ గచ్చులు ఏం గచ్చులో కానీ పీల్చడమే లేదనమాట. సో కొత్తే కదా అందుకే అలా ఉన్నాయేమో మేబీ.
ఇంకా మా మేనత్త కూడా వచ్చింది. మా చిన్నయ్య ఎక్కడ జారిపోద్దని చెప్పేసి ఇంకా చీర అయితే పరిసింది అనమాట, కాటన్ చీర తీసుకొచ్చేసి. ఆ తర్వాత ఏమో చిన్న వచ్చి ఇంకా నిల్చొని వీడియో తీసింది అనమాట. మా మేనత్త కూడా ఇంకా నేను కష్టపడిపోతున్నానని చెప్పి వచ్చి తుడిచేస్తుంది అనమాట, హెల్ప్ చేస్తుంది నాకు మా బాప. మా అమ్మ అయితే ఎక్కడికి వెళ్ళిందండి, ఇప్పుడు వచ్చింది. ఎక్కడికి వెళ్ళిందో మరి పెళ్ళి దగ్గరికి గట్రా వెళ్ళిపోయిందో ఏమో. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ అండి వాళ్ళ మ్యారేజ్, మా గృహప్రవేశం వాళ్ళ మ్యారేజ్ ఒకటే టైం అనమాట. సో నైట్కి కూడా భోజనం పిలిచారనమాట. నేను మా సుజాత అక్క అయితే వెళ్తున్నాం అనమాట. భోజనం చేసి అయితే వచ్చేస్తాము. మ్యారేజ్ దగ్గరికి అయితే మేము వెళ్ళట్లేదు, ఎందుకంటే మార్నింగ్ మాది కూడా అదే టైం కాబట్టి. సో అక్క అయితే వచ్చిందనమాట, అది మా బావ వాళ్ళ వైఫ్ అనమాట. సుజాత అక్క రాజాంలో ఉంటారు వాళ్ళు, అక్కడ నుండి అయితే వచ్చారనమాట. వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళిద్దరూ. మేమందరం అయితే కలిసి ఇంక భోజనం దగ్గరికి అయితే వచ్చాం, భోజనం చేసి అయితే వచ్చేస్తామన్నమాట. వీడిని నేను ఎత్తుకొని తిప్పుతుండే వీడు చిన్నప్పుడు, వీడేం నన్ను బెదిరిస్తున్నాడు, వీడియో తీయొద్దు అంటున్నాడు అండి నాకు. మా బావ వాళ్ళ కొడుకు అనమాట, కూతురు. సో సరేలే నాకు వీడియో తీరా అని చెప్పాను. నీ ఫోన్ పగల కొట్టేస్తాను నాకు వీడియో తీసావనేసి అంటున్నాడు అనమాట వాడు. సరే పగల కొట్టుకుని పగల కొట్టుకోరా అని అన్నాను అనమాట. అయినా కూడా కొంచెం వీడియో తీశాను. వాడికి వీడియోస్ అన్నా ఫొటోస్ అన్నా అస్సలు నచ్చవండి వాడికి, మళ్ళీ చాలా కోపం అనమాట వాడికి. సో ఇప్పుడైతే తింటున్నా సరేలేరా నాకు వీడియో తీరా అన్నాను అనమాట. వీడియో పెట్టావంటే బాగోదు పిన్ని అనేసి అన్నాడు అనమాట నాకు. సరేలే చూద్దాంలే అనేసి అన్నాను, కాకపోతే పెడుతున్నాను ఏమంటాడో మరి వాడు.
పండు అనమాట, వాడి పేరు పండు అని పిలుస్తాం అనమాట చిన్నప్పటి నుండి. వాడికి ఎంత కోపం అండి అసలు.
సైడ్కి వెళ్ళిపోతున్నాడు చూడండి వీడియో తీస్తుంటే.
దాక్క వాళ్ళు మంచోళ్ళు కాదు వాళ్ళు.
నాకు ఇచ్చే. సో ఫైనల్లీ తినేసి అయితే వచ్చేసామండి ఇంటికి. ఇంకా ఇల్లు పని, ఇంట్లో ఇంకా ముగ్గులన్నీ పెట్టాలన్నమాట. ముగ్గులు పెట్టుకుంటే అయిపోతుంది. మార్నింగ్ ఇంకా అన్నీ రెడీ చేసుకుంటాను. ఇంకా అమ్మమ్మ అనమాట, అమ్మమ్మ కూడా వచ్చింది మార్నింగ్ని. సో ఇంక ముగ్గులు అయితే పెట్టుకుంటున్నానండి. డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను, యూనిఫామ్లోకి వచ్చేసాను అనమాట. సో వాచ్ తీయలేదు చూడండి, మర్చిపోయినట్టు నన్ను వాచ్ తీయడము. నైటీ పైన ఎవరైనా వాచ్ పెట్టుకున్నారా చూడండి, ఎంత ట్రెండ్ అనమాట ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి నాకైతే మా బావ గురించి వెయిట్ చేస్తుంది అనమాట అక్క. వచ్చినాకైతే వెళ్తారు, నెక్స్ట్ డే అయితే మళ్ళీ వస్తారనమాట పాలు పొంగించినప్పుడు. రాజం అయితే వెళ్ళిపోతారనమాట అక్క వాళ్ళు. సో అందరం అయితే పడక సీన్ అయితే వేస్తామన్నమాట, పడుకుంటాం అనమాట. ఇప్పుడు మా బావ అయితే అక్కడ భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట, అక్కడే ఉన్నాడు ఉదయం నుంచి అయితే అక్కడే ఉన్నాడండి. సో మళ్ళీ అక్కకైతే తీసుకుని వచ్చినాక కూడా ఇప్పుడు అక్కడే ఉన్నాడు అనమాట. రాలేదు ఎంతసేపటికి, 11 ఇట్లా అయిపోయింది అనమాట వచ్చేసరికి. సో ఈరోజు వీడియో ఇది, మీకు కనుక నచ్చినట్టయితే like and share, subscribe. Bye friends.